ఏపీలో అంబేద్కర్ రాజ్యాంగం కన్నా రెడ్ బుక్ రాజ్యాంగం బాగా అమలవుతున్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే మన నారా లోకేష్ నాయుడు గారు ఎప్పుడైతే red book red book red book అనేసి అన్నాడో అప్పటి నుంచి తుమ్మినా కేసే, దగ్గినా కేసే, మంచినీళ్ళు కావాలని చెప్పేసి రోడ్డు మీదకి వచ్చినా కేసే. ఎప్పుడో పోయిన ఎలక్షన్లో టపాకాయలు కాల్చారంట. టపాకాయలు కాల్చినందుకు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు కంప్లైంట్ చేస్తే ఇప్పుడు వెళ్ళి ఆ టపాకాయలు కాల్చేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిని అరెస్ట్ చేసి తీసుకెళ్ళి రిమాండ్ కూడా విధించారు. చాలా గమ్మత్తుగా ఉంటాయి. అదే చెప్పాం కదా, తుమ్మినా కేసే దగ్గినా కేసే. ఇవేం కేసులో ఏందో అసలు ప్రజలైతే చేదరించుకుంటున్నారు. విచిత్రం ఏమిటంటే మంచినీటి కోసం ఆందోళన చేస్తే అక్రమ కేసు పెట్టారంట. ఎక్కడ? మన రాజధాని అమరావతి ప్రాంతంలో దళిత మహిళల మీద పోలీసులు కేసు కూడా నమోదు చేశారు. ఎక్కడో చూద్దాం. తాడికొండ, అదే తాడికొండ అమరావతి ప్రాంతంలో తాడికొండ నియోజకవర్గం జరిగినటువంటి ఇన్సిడెంట్. మంచినీటి కోసం ఆందోళన చేసిన దళిత మహిళలపై అక్రమ కేసు నమోదు చేసి ప్రతాపం చూపించారు పోలీసులు. మంచినీరు కలుషితమై మురిగినీరు వస్తుంది, దీంతో రోగాల పాలవుతున్నామని చెప్పేసి తమకు న్యాయం చేయాలని చెప్పేసి గుంటూరు జిల్లా మందడం ఎస్ఐ కాలనీకి చెందినటువంటి పలువురు దళిత మహిళలు రోడ్డుపై బైఠాయించి నిరసన కూడా తెలియజేశారంట. రోడ్డుపై బైఠాయించి నిరసన తెలియజేసినందుకు వాళ్ళ మీద కేసులు కట్టారంట. గత 3 నెలలుగా సమస్య పరిష్కారం కోసం పోరాడుతున్నా పట్టించుకునేవారే లేరు. అయితే ఈ ఆందోళన కార్యక్రమంలో తుళ్ళూరు పోలీసులు గుట్టు చప్పుడు కాకుండా కేసు నమోదు చేశారని చెప్పేసి కూడా వాళ్ళంతా కూడా ఆందోళన కూడా వ్యక్తం చేస్తున్నారు. ఎంత దారుణమో చూడండి. అక్కడ ఉన్నటువంటి మహిళలతో పాటు అనేక మంది దళిత సంఘాలు, ప్రజా సంఘాల నాయకుల మీద కూడా కేసులు పెట్టారంట. వాళ్ళంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అక్రమ కేసులు తొలగించాలని చెప్పేసి వాళ్ళు తుళ్ళూరు డిఎస్పీకి వినతి పత్రం కూడా అందజేశారు. కార్యక్రమంలో సిపిఎం నాయకులు, అదేవిధంగా మహిళలు వాళ్ళంతా కూడా లబోదిబోమని చెప్పేసి బాధపడుతున్నారు. ఎంత ఘోరంగా ఉందో చూడండి. మంచినీళ్ళు కలుషితమైపోతూ ఉంది, మాకు తాగడానికి మంచినీళ్ళు కల్పించాలని చెప్పేసి వాళ్ళు ఆందోళన చేస్తే వాళ్ళు ఏమన్నా ఆందోళన అంటే రోడ్డు మీద కూర్చొని బైఠాయించి ఆందోళన చేస్తున్నారు, దానికే కేసా? ఎప్పుడో టపాకాయలు కాల్చిన దానికి అక్కడ ఎవడో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఆయన అరెస్ట్ చేసి తీసుకెళ్ళడం అవసరమా? ఏంది, ఏం నడుస్తుంది అసలు? ప్రజలకు ఏమైనా సరే మంచి చేయండి అయ్యా అంటే ఆహా, మమ్మల్ని ప్రశ్నిస్తే మేము కేసులు పెట్టి రిమాండ్ విధించి వాళ్ళని నామరూపాలు లేకుండా చేసేస్తామన్న రీతిలో అక్రమ కేసులు పెట్టి ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఈ విధంగా చేస్తూ పోతే ఏదో ఒక రోజు ప్రజలు తిరగబడే రోజులు రావా?
ఇవన్నీ కూడా కూటమి ప్రభుత్వ నాయకులు ఆలోచన చేసుకోవాలి. ఇలానే కొనసాగితే ప్రజలు తిరుగుబాటు తప్పదు. వచ్చిందంటే మళ్ళీ ఆ తిరుగుబాటులో అందరూ కూడా వెళ్ళిపోతారు. ఒకసారి ఇవన్నీ కూడా గుర్తిరిగి కొంచెం వీటి మీద కూటమి ప్రభుత్వం దృష్టి సారించి ఈ అక్రమ కేసులు ప్రతి ఒక్కదానికి కేసు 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 అనేసి కాకుండా కొంచెం వీటి మీద దృష్టి పెడితే చాలా బాగుంటుంది.